పులివెందుల రిజల్ట్, ఎన్నికల యుద్ధం, ఉద్రిక్తత, అరెస్టులు, హౌస్ అరెస్టులు చేయడం, కొట్లాట్లు, పెద్ద ఎత్తున ఆందోళనలు, అసలు ఏం జరుగుతుందో ఒక జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించింది?
అదే అర్థం కావట్లేదు ఎవరికి ఏం జరుగుతుంది. ఒక్క జెడ్పీటీసీ ఒకటి కాదు రెండు అనుకోండి, ఒంటిమిట్ట పులివెందుల్లో ఒక ఒక నియోజకవర్గం.
ఒంటిమిట్ట, పులివెందుల.
ఒకటి ఎందుకు ఇంత తీవ్రంగా జరుగుతుందంటే ఇదేదో లైఫ్ అండ్ జీవన మరణ పోరాటం లాగా భావిస్తున్న ఒక పరిస్థితి. ఇక్కడ పులివెందుల అనేది జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం కాబట్టి అక్కడ వైసీపీని దెబ్బతీయటం అన్నది తప్పకుండా తమ రాష్ట్రంలో తమ అధికారంలోకి వచ్చి కూడా ఇంకా పులివెందులను కనుక దెబ్బతీయకపోతే ఉపయోగం లేదని చాలా కాల చాలాసార్లు ముప్పై ఏళ్ళ కిందట ఎప్పుడో ఒకసారి అక్కడ ఎన్నిక జరిగింది ఏకగ్రీవంగా, తర్వాత ఎప్పుడు జరగలేదు అని చెప్తున్నారు. కాబట్టి అది పూర్తిగా వై వాళ్ళ రాజ్యం ఉన్నప్పుడు వాళ్ళు అలాగే చేస్తుంటారు. ఏదైనా చాలా ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నది. నేను నిన్న కూడా చెప్పాను, డిఐజీ స్వయంగా ఉండి తలలు తెగిపడేవి అన్నారు, అరెస్టులు చేశారు, అలాగే హత్య నాటి పరిస్థితులు ఉన్నాయని డాక్టర్ సునీతారెడ్డి చెప్పారు. ఇదంతా ఉంది. ఇవన్నీ అలా ఉంచి ఉదయం నుంచి రెండు చోట్ల జరుగుతుంటే పొద్దున్నే అవినాష్ రెడ్డిని ఎంపీనేమో అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఆయన కాసేపు ఇదే ప్రొటెస్ట్ చేశారు. ఆ తర్వాత పోలీసుల తీసుకెళ్తుండగా కూడా మీడియాతో మాట్లాడారు, వర్స్ట్ పోలీసు, ఎప్పుడు ఇంత ఘోరంగా ఎప్పుడు లేదు, ఒక ఎన్నిక ఇలా జరగడం అనేది రాష్ట్ర చరిత్రలో ఈ స్థాయిలో ఎప్పుడు లేదని ఇవన్నీ కూడా ఆయన చెప్పారు. అయితే నేను ఇప్పుడు చూస్తున్న పత్రికలో ఆసక్తికరమైంది, పోలీసుల కళ్ళు కప్పి అవినాష్ రెడ్డి వెళ్ళిపోయాడు మధ్యలో ఎక్కడో అని ఒక వార్త. మరి ఇది నిజమా కాదా, రేపు పోలీసులు చెప్తారా లేదా, ఏం జరిగింది నాకు తెలియదు. కానీ అంటే వాతావరణం ఎలా ఉంది అని అరెస్ట్ చేయడం. అలాగే తెలుగుదేశం ఎమ్మెల్సీని కూడా ఒక ఆయన గృహ నిర్బంధం హౌస్ అరెస్ట్లో పెట్టినట్టున్నారు. కానీ మొత్తం మీద మామూలు అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళని ఏం చేయట్లేదని. అలాగే బూతుల్లోకి వచ్చి వాళ్ళు దౌర్జన్యం చేశారు, వీళ్ళు దౌర్జన్యం చేశారు. మీకు ఒక వీడియో ఎవరో పంపించారు నాకు కడప నుంచి, ఇది చూడండి.
ఎక్కడ సార్ అది? కడప, పులివెందుల అండి?
పులివెందుల, పులివెందుల ఎర్రిపల్లి మండలం.
ఓకే.
ఏదో చాలా ఉంది, దగ్గరగా చూస్తే కనుక ఇంకా మీకు చాలా కనిపిస్తుంది.
ఇది బూత్ దగ్గర పోలీసులు వచ్చారు, ఆయా పార్టీ నాయకులు వచ్చారు, ప్రొటెస్ట్లు, మమ్మల్ని
ఓకే, అదే ఉన్నాయి సార్, అవే
యా మమ్మల్ని తరిమేశారని వాళ్ళు అంటారు.
ఆల్రెడీ ప్లే చేస్తున్నారు మా వాళ్ళు, ఉన్నాయండి.
అదే అదే అంటే ఈ స్థాయిలో ఎన్నిక దగ్గర మరి ఎందుకు ఈ వాతావరణం వచ్చింది? అలాగే మంత్రులు వేరే పార్టీ వీళ్ళేమో ఏమంటారంటే మమ్మల్ని ఏమో అందరిని అరెస్ట్ చేశారు ఎంపీలు, ప్రజాప్రతినిధులను కూడా, మంత్రులు వీళ్ళందరూ బయట నియోజకవర్గాల నుంచి వచ్చి చాలా వాళ్ళనైతే అనుమతిస్తున్నారని వీళ్ళు. ఏదైతే ఇప్పుడు రెండు చోట్ల నిజానికి ఒంటిమిట్ట మీదేమో ఫోకస్ తక్కువ ఉంది, సహజంగా పులివెందుల మీద ఎక్కువ ఉంది. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందని సర్వేలు కూడా చేసి రకరకాల అంచనాలు కూడా చెప్తూ ఉన్నారు. అయిపోయింది ఈ ఆట, కట్ అయింది, ఇవన్నీ ఏం జరుగుతుందో మనం చూడాల్సి ఉంటుంది. కానీ ఒకటైతే చెప్పొచ్చు, ఇవన్నీ అయిన తర్వాత పులివెందుల వైసీపీ నిలబెట్టుకుంటే మామూలు వాళ్ళ మరబడి కొనసాగినట్టు అవుతుంది. రెండవది వాళ్ళు చాలా మేము మాకు ఇంకేం తిరుగులేదని చెప్పే పరిస్థితి వాళ్ళకి వస్తుంది. ప్రభుత్వము లేదా వైసీ టీడీపీ టీడీపీ గెలవటం గెలిస్తేనేమో అది మామూలుగా తీసుకునే పరిస్థితిగా ఉంటుంది. అంటే అధికారం ఉంది కాబట్టి ఓడిపోయి ఇదంతా ఈ వాతావరణం అంతా సాగింది కాబట్టి ముందు నుంచి కూడా నిన్న జగన్ నిన్నటి నుంచి పెడుతున్న ట్వీట్లు ఇవన్నీ చూస్తే వైసీపీ వాళ్ళు రెండంచెల వ్యూహం అనుసరిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒకటి క్షేత్రస్థాయిలో వీలైనంత వరకు అడ్డుకోగలిగినంత వరకు అడ్డుకోవడం, రెండోది ఇవన్నీ ముందే చేశారని దానికి తగినట్టే వాళ్ళు ఎన్నికల సంఘం కార్యాలయం దగ్గర కూడా ధర్నాలు చేయటం, వీటన్నిటితో ఈ టూవే ద్విముఖమైనటువంటిది ఇటు రాజకీయంగా అటు క్షేత్రస్థాయిలో చేసినట్టుగా చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. పోలింగ్ బాగానే ఉంది. ఇప్పుడు మధ్యాహ్నాన్ని నలభై ఐదు యాభై శాతం అంటే ఈ వాతావరణం ఇదంతా ఉంటే, నాకెవరో అక్కడ ఉన్నటువంటి మన రిపోర్టర్ ఫ్రెండ్ చెప్తున్నాడు మధ్యాహ్నం తర్వాత అసలు షో ఉంటుంది, ఇప్పటివరకు జరిగింది కాదు, మధ్యాహ్నం తర్వాత ఇంకా తీవ్ర స్థాయిలో ఇది ఫ్లాష్ పాయింట్ అప్పుడు వస్తుంది అని. కాబట్టి ఊహాగానాల కంటే కూడా రాజకీయమైన పొలిటికల్ ఫాలోఅవుట్ ఎలా ఉంటుందని కనుక మనం చూస్తే మటుకు రాష్ట్ర రాజకీయాల్లో రెండోది రెండు పార్టీల మధ్య, అది కూడా కడప జిల్లాలో ఆధిపత్యం కోసం సాగుతున్న పోరాటంలో ఇది ఒక కీలకమైన అంశం అవుతుంది. ప్రభుత్వం గెలిస్తే వాళ్లకు రాజకీయంగా మా మీద దాడి చేశారనే పద్ధతిలో దాన్ని వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. వాళ్ళే కనుక గెలిస్తే ప్రయత్నం చేసినా కానీ మళ్ళీ ఇక్కడ మటుకు అలాగే ఉంది. ఎందుకంటే డాక్టర్ సునీత రాసిన లేఖలు ఆ మాట్లాడినా కూడా మనం చూసాం కదా, ఒక వెర్షన్ ఆమె చెప్తున్నారు. ఏమో ఒకటైతే మనం కోరుకోవాలి, వాళ్ళైనా వీళ్ళైనా ఆ రెండు జెడ్పీటీసీల కోసం రా జిల్లాను రణరంగంగా మార్చేసి అంత స్థాయిలోకి వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే లేదు. నిబంధనలు పాటించారా లేదా అన్నది ఎన్నిక ముగిసిన తర్వాత అయినా మరొకసారి సమీక్షించుకొని ఇలాంటి ఇంత ఉద్రిక్తత పెరగకుండా చూసుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది. పోలీసు ఉన్నతాధికారులు కూడా అక్కడే ఉండగా నా నాకు అదే సందేహం. అంటే డిఐజీలు లేకపోతే ఎస్పీలు ఇంతమంది ఉండగా రెండు పార్టీల వాళ్ళు బూతుల దగ్గరికి వెళ్ళి కొట్టుకొని తరిమేసి ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే ఎక్కడో చోట లీనియన్స్, అది ఎవరిది లీనియన్సు, ఎవరి పట్ల? ఇప్పుడు ప్రతిదీ సమస్య కదా. ఇప్పుడు అవినాష్ రెడ్డిని పట్టుకొని పోతుంటే ఆయన వెహికల్లోంచి మాట్లాడాడు అనుకోండి, ఇప్పటికి కూడా ఇంకా ఇక్కడ రాజ్యం మారినట్లేదని పొద్దున్న తెలుగుదేశం ఆయన ఒక ఆయన చెప్తున్నాడు. సో అటు నుంచి చూసినా ఇటు నుంచి చూసినా కానీ ఒక చాలా తీవ్ర పరిస్థితే కనిపిస్తుంది. జగన్ కూడా బెంగళూరు నుంచి వచ్చేసారని, ఆయన తాడేపల్లిలో తన నివాసంలో ఉండి ఎప్పటి పరిస్థితులు అప్పుడు తెలుసుకుంటున్నారని, ఈ లోపల అంబటి రాంబాబు, ఆ సతీష్ రెడ్డి వాళ్ళ ప్రధాన కార్యదర్శి, ఆయన చాలా తీవ్ర స్థాయిలో వాళ్ళ ఆరోపణ ఇదంతా లోకేష్, చంద్రబాబు కంటే కూడా ఎక్కువగా లోకేష్ పరిస్థితిని అంతా అదుపులోకి తీసుకొని ఆయన చేస్తున్నారు. ఒక జెడ్పీటీసీ కోసం ఇంత చేయటం అన్నది ఉత్తరోత్తర అల్టిమేట్గా అది రివర్స్ అవుతుంది అనే మాట. లోకేష్ మీద వాళ్ళ దాడి ఎక్కువగా ఫోకస్ అయింది వైసీపీ వాళ్ళది, అది అది కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ క్రమంలో పోలీసుల మీద తీవ్రమైన ఆరోపణలు వాళ్ళు చేస్తున్నారు. మరి వీటి మీద పోలీసులు తర్వాత ఏమన్నా స్పందిస్తారా, లేకపోతే ఇందాక నేను చెప్పిన వార్తలో ఆయన బయలుదేరిపోతూ ఉంటే మధ్యలో కన్నుగప్పిపోయాడు లాంటిది సాధ్యమా, అవి ఎలా జరుగుతాయి? ఇవన్నీ నేను అనుకుంటాను పులివెందుల జెడ్పీటీసీ ఎఫెక్ట్ తర్వాత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఎలా జరిగింది, ఎవరెవరి పాత్రలు ఏంటి అన్న దాని మీద ఈ రాజకీయ యుద్ధం అయితే కొనసాగుతుంది. అది కొంచెం రగులు రగులుకోవడానికి ఇది దారితీస్తూ ఉంది.
సార్, ఈరోజు ఈవినింగ్ కల్లా రిజల్ట్ కూడా